ఉండాలా ఫోటో? అది కూడా నార్మల్.
పెద్దమ్మ ఫీడర్ కొండ్రు గ్రామం, నా పేరు మైపాల్ రెడ్డి. 8-9 నెలల నుంచి లైన్ 11 KV line తెగిపోయి, వాగులో తెగిపోయింది. దానికి పోల్లు గుంజి 6 నెలలు అయింది. ఇప్పటికి రెండు ఫీడర్లను ఒక ఫీడర్ మీద నడపడం వల్ల ఆ లో వోల్టేజ్ సమస్య, కంబాలు పడిపోయి మేము సమయం ఆసన్నమైంది కాబట్టి పుట్టాలు పోసుకున్నాము. ఇప్పుడు 3 రోజుల నుంచి అయితే 4 రోజుల నుంచి కరెంట్ అసలు లేక పుట్టం జనరేటర్ పెట్టి పారేయాల్సి వస్తున్నది. ఇంత నిర్లక్ష్యం చేస్తున్న అధికారులను పై అధికారులు కఠినంగా శిక్షించాలా లేదా దానికి నష్టపరిహారం ఇచ్చేయాలని చెప్పి కోరుతున్నాం. ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేస్తలేరు. మరి మా రైతు గోస చూడలేక ఇప్పుడు మేము ఆ నారును, పోసిన నారును బతికించడానికి కోసం జనరేటర్ పెట్టి జనరేటర్ సహాయంతో గంటకు 200 రూపాయలు, 300 రూపాయలు డీజిల్ పోసి దాన్ని బతికేయాలనుకుంటున్నాము. మరి బతికినంత అన్ని రోజులు ఎన్ని రోజులకు ఇస్తారో తెలియలేదు. రైతు అయోమయంలో పడిపోయే పరిస్థితి ఉన్నది. దానికి దయచేసి అందరు పెద్దలు, పెద్ద పై ఆఫీసర్లు అయినా తక్షణమే దీన్ని సాల్వ్ చేయాలని కోరుతున్నాం.
రోజు రేపే, రోజు రేపే.
ఉండు, ఉండు.
కొమ్మలు తీసేస్తుండే.
ఇస్తారా అది?
ఆమా.
తర్వాత జనరేటర్ పెట్టిన వారుతున్నారు ఆగు వస్తుంది మళ్ళీ.
అది కూడా తీసుకోవాలి. ఇడికేస్తాడట కదా. అన్న నమస్తే.
జనరేటర్ చూడాలి.
సార్, మాదైతే కొండూరు రైతులం మేము. పోయిన వర్షాకాలం రోజు మాది పెద్దమ్మ ఫిల్టర్ వైర్లు కంబాలు పడిపోయినాయి. బావులకి వెళ్ళిపోయే లైన్ గత 8 నెలలు అవుతుంది పడిపోయి. ఇంతవరకు కూడా ఎవరు చేసిన లేరు. 3 ఫిల్టర్ల మీద నడుస్తాయి కరెంట్లు. 2 ఫిల్టర్లు కలిసి ఒకటి చేసిర్రు. మొన్న 6 రోజుల నాడు గాల్పు ఒక ఫిల్టర్ల కంబాలు పడిపోయినాయి. ఎవరికి ఫోన్ చేస్తే
స్పందించడం లేదు.
మాకు స్పందన లేదు. ఏ గారికి అయితే రోజు 10 సార్లు ఫోన్ చేస్తున్నాం మా కొండూరు రైతులం. ఇప్పుడు అంటుండు, అప్పుడు అంటుండు, వైర్ లేదంటుండు, రాలేదంటుండు. మొన్న ఫోన్ చేస్తే శనివారం అన్నాడు. ఈరోజు శనివారం. తుకాలు పోసుకునే టైం అయింది, తుకాలు పోసినాం.
పోసిన తుకాలకు కూడా కంబులు పడిపోయి, ఆల్రెడీ తుకాలకు నీళ్ళు పెట్టాలంటే జనరేటర్ తుకాలు వారిస్తున్నారు ఇప్పుడు వాళ్ళు.
కంపులు పడిపోయినాయి. డైనిమా పెట్టి తుకాలు వారించుకుంటున్నాం మేము. మా పరిస్థితి ఏంది మరి? మళ్ళీ 4 రోజులు అయితే వర్షాలు పడతాయి. మళ్ళీ ఏమో వేయగలంటే వర్షాలు పడ్డాయని చెప్తాడు. ఇప్పుడు ఎండలు కొడుతున్నాయి, చేస్తలేడు. మా పరిస్థితి ఏంది? ఎప్పుడు చేస్తారు మరి? ఈ మా పరిస్థితి బాగా బాగలేదు. రైతులం చెప్తున్నాం, త్వరగా స్పందించండి. తొందరగా మా లైన్ ప్రాబ్లం క్లియర్ చేయాలి.
తొందరగా
పెద్దమ్మ ఫిల్టర్ లైను 8 నెలలు అవుతుంది పడిపోయి, ఇంతవరకు చేసింది లేదు.
ఈ కంబులు వాత కూడా.
ఈ ప్రాబ్లం తొందరగా చేయాలని కోరుతున్నాం.
కొండూరు రైతుని. మాకు 8 నెలల ఇవి 10 నెలల కింద కమ్మలు పడిపోయినాయి. ఇప్పుడు ఇక్కడ డీప్ వేసిర్రు, ఇవరకు వైర్లు గుంజుతలేరు. మేము ఏ గారికి ఏడి గారికి డైలీ 5 సార్లు 6 సార్లు ఫోన్లు చేస్తున్నాం గత నెల రోజుల నుంచి. ఇప్పటిదాకా కనీసము వేస్తాము అని అంటారు కానీ ఇప్పటిదాకా రాలేరు. మేము తుకాలు పోసుకొని ఆ జనరేటర్ పెట్టి అదో పెట్టి పారించుకుంటున్నాము. మా పరిస్థితి ఏంది? మమ్మల్ని మరి ఇంత హీనంగా చూడడం ఎందుకు?
4 రోజులు వర్షాలు
4 రోజులు అయితే వర్షాలు పడతాయి. మాకు ఈ వైర్లు ఎప్పుడు గుంజుతారు? మా ప్రాబ్లం ఇంత ప్రాబ్లం ఉంది. ఒకటే ఫిల్టర్కు మొత్తం ఊరంతా వేసిర్రు, అది ఆగుతలేదు.
ఆ ఫిల్టర్ కూడా
ఈ ఆ ఫిల్టర్ కూడా పోతున్నాయి. ఇంకేం చేయమంటారు? ఈ ఏఈ గారు లాస్ట్ మా హెల్పర్ కూడా కరెక్ట్ స్పందిస్తలేడు.
కంబలు పడి
దాని మీద కొంచెం మంచి చర్య తీసుకోండి. మీరు కూడా మీ ప్రెస్ ద్వారా మేము తెలియజేస్తున్నాం.
నేను రాత్రి హెల్పర్.
మీరు దయచేసి మీరు మంచిగా అందరికీ అందేలా చేరేలా చేయండి మీరు.